శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist ని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు జమ్మూ కాశ్మీర్ ఇక్కడికి వచ్చానండి. అమ్మవారిని, వైష్ణోదేవి అమ్మవారిని నేను దర్శించుకున్నాను. ఎంత అద్భుతమైనటువంటి స్థల పురాణం అంటే ఎంతో చాలా చక్కటి స్థల పురాణం అండి. ఇలాంటి దేవస్థానాలను మనం దర్శించుకోవడం అనేది కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం. నేను వచ్చినటువంటి కారణం ఏంటంటే 4వ తారీఖు శనివారం రోజున, మరి మే 4వ తారీఖు శనివారం శనిహోమం జరిపిస్తున్నాను. అదేవిధంగా 10వ తారీఖు మే మరి ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క హోమాన్ని తప్పకుండా చేయించుకోమని నేను మీకు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే పుష్కర సమయం ఇది. పుష్కరాలు మనకు నర్మదా నదికి పుష్కరాలు వచ్చాయి. ఎప్పుడు మే 1వ తారీఖు నుండి మరి 12వ తారీఖు వరకు. అయితే ఈ 4వ తారీఖు శని హోమం జరిపిస్తున్నాను. ఎంత అద్భుతం తెలుసా అది. శని కుంభరాశిలోకి 30 సంవత్సరాల తర్వాత వచ్చాడు. ఈ సంవత్సరాన్ని మొత్తం కూడితే 2024 మొత్తం కూడితే 8వ నంబరు. అదేవిధంగా నవనాయకుల ఫలితాలలో కూడా శనీశ్వరుడే మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా కూడా శనీశ్వరుడే ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శని హోమాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ పుష్కర సమయంలో చేస్తున్నటువంటి శని హోమం ఎంతో ప్రాముఖ్యమైందండి, ఎంతో అదృష్టాన్ని కలిగిస్తుంది. మీకున్నటువంటి సర్వ సమస్యలను కూడా అవి తీరుతాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు తప్పకుండా మే 4వ తారీఖున శని హోమం, 10వ తారీఖున లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవాలని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.